ఫారెస్ట్ ఉద్యోగమా? నేను చేయను, నాకు భయం. ఎవరు? ఏయ్, ఎవరు ఉన్నారండి?
మీరంటే నాకు ప్రాణం సార్. నన్ను పెళ్లి చేసుకుంటారా?
అడవిలో నువ్వేం చేసావ్రా?
ఆటోమేటిక్గా జరిగిపోయిందిరా, కావాలని చేయలేదు.
నీకు విషయం చెప్పలే, మన బాలతోదు కానీ అడిగితే ప్రేమిస్తాను. అమ్మ, నేను కూడా బుక్ అయిపోయినా. మేడం, నేను కామెడీ చేస్తే మీరు సీరియస్గా తీసుకుంటాను. ఆ అడివేంటో, ఆ దెయ్యాలేంటో.
నువ్వేంటి ఈ మధ్య ఎప్పుడు చూసినా దెయ్యాల గురించే మాట్లాడుతున్నావు?
తొందరపడకరా, నువ్వు కూడా మాట్లాడతావు. 2 రోజులు ఓపిక పట్టు.
వాళ్ళు మనం ఏదో ఒకటి చేయాలరా. అసలు దెయ్యాన్ని ఎలా పెళ్లి చేసుకుంటారు?
ఒరే, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే రా, మెయిన్ పిక్చర్ ముందుంది చూసుకో.